హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి.
బెల్లం అండి ఇది.
మీరు కూడా బాగుం బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పొద్దున పెట్టే కదండి షార్ట్ వీడియో, అందులో మొక్కజొన్న గారెలు చేస్తున్నాను. దాని ప్రిపరేషన్ మొత్తం పెడుతున్నానండి వీడియో. బెల్లం దురువుకున్న అందులోనే యాలక్కలు దంచుకొని వేసుకొని ఈ కొన్ని కొన్ని మిక్సీ మొక్కజొన్నలు మిక్సీ పట్టుకొని మొత్తం పేస్ట్లా చేసుకొని త్రీ టైమ్స్ పట్టానండి మిక్సీ. అంటే చిన్న మిక్సీ జారు కదా, అందుకని త్రీ టైమ్స్ బట్టి మొత్తం పేస్ట్ లాగా చేసుకున్నా. అలాగే దాంట్లో కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకుంటే ఏంటంటే స్వీట్నెస్ తెలుస్తుందండి. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ వేసుకోకుండా చేసుకుంటే అది అదొక రకంగా చప్పగా తీయగా ఒకలాగా అనిపిస్తుంది. ఇదే మనం కొద్దిగా సాల్ట్ వేసుకుని ఏదైనా సరే తీపి స్వీట్ వస్తువు ఏది చేసుకున్నా తినేది దాంట్లో కొద్దిగా మనం సాల్ట్ వేసుకున్నామంటే చాలా టేస్ట్ వస్తుంది. అది మాత్రం మొత్తం అది అంతా సెట్ చేసుకొని కలుపుకొని నూనె వేసుకొని కళాయిలో అది వేడి కాగానే గారెలు తీసేసుకున్నానండి. చాలా సింపుల్ అది తినడానికి. మొక్క మన నాటు మొక్కజొన్న కంకులు అయితే మంచిగా వస్తాయండి. నేను ఒకసారి నాకు తెలియకుండా నాటు అనుకొని మన స్వీట్ కార్న్ కంకులు తీసుకొచ్చి మిక్సీ పడితే మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోయిందండి. అస్సలు రాలేదు నాకైతే, మొత్తం చెడిపోయింది, ఆయిల్ నిండా అవే అయిపోయింది. అందుకనే మళ్ళీ అడిగి మరీ తీసుకొని ఈరోజు చెడిపోకూడదు మంచిగా రావాలని తీసుకొని చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అసలు. మా వారికి చాలా ఇష్టం ఇవి, అందుకనే చేశాను నేను. చేయంగానే వేడివేడిగా తీసుకొని తింటూనే ఉన్నారు. అట్లా మిగతా అన్నీ వేసుకున్నాను. చాలా మంచిగా మనం సిమ్లో పెట్టు హైలో పెట్టే కంటే సిమ్లో పెట్టుకుంటే మంచిగా కాగుతాయండి. చూడండి ఎలా బ్రౌన్ కలర్ వచ్చాయో. అంటే సిమ్లో పెట్టుకుంటే లోన కూడా మంచిగా కాలుతుంది అన్నట్టు లోన కూడా. అట్లాగే చేశాను. మా వారిని పిలిచి మా వారిని తినమని చెప్తే తింటున్నారు. చాలా కాలుతూనే పట్టుకుంటుంటే అందుకే ఆయన్నే తినమన్నా ఫస్ట్ తినమంటే ఆయనే తీసుకొని
కాలుతున్నాయి.
తింటున్నారు. చాలా చాలా బాగున్నాయి అని చెప్పని అంటున్నారు.
వేడి వేడిగా
చేయాలంటే చేయొచ్చులే కానీ కొద్దిగా హెల్త్ బాగాలేదండి ఈరోజైతే. టూ డేస్ నుండి బాగా కొద్దిగా జలుబు చేసి చాలా ఇబ్బందిగా ఉంది నాకైతే.
వాళ్ళ హీట్ జలుబా?
అయినా పర్వాలేదు, మా వారు అడిగారు కానీ చేసా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉంది.